పిల్లల కోసం ఈవినింగ్ snacks బొరుగుల మిక్చర్ చేస్తున్నా ఈరోజు. దీంట్లో ఆయిల్ అయితే ఇప్పుడు పచ్చిమిర్చి, మిగతా ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకుందాం, ఫ్లేవర్ కోసం బాగుంటాయి snacks. ఇక దీంట్లో అయితే ఇది మిక్చర్ వేసుకుంటున్నా. దీంట్లో ఆల్రెడీ మనకి ఇవేంటి పల్లీలు, పుట్నాలు ఇవన్నీ వస్తాయి కాబట్టి నేనైతే దాంట్లో ఏం సపరేట్ వేయట్లేను. ఓన్లీ పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఇది మాత్రమే వేస్తున్నా అనమాట. పిల్లలైతే ఈ మిర్చి ఎలాగో తినలేరు కాబట్టి కొంచెం స్పైసీనెస్ అది తగ్గుతుందని కొంచెం ఎక్కువ ఇస్తున్నా. ఒకవేళ మాకు కావాలంటే మేము పచ్చిమిర్చి కొనుక్కొని తింటాం అనమాట. దీంట్లోనే కొంచెం పసుపు వేసేసుకుంటున్నా. పసుపు కూడా టేస్ట్ బాగుంటుంది అనమాట. ఓన్లీ కలర్గానే కాకుండా టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదంతా కూడా ఓన్లీ 3 వేసిన అనమాట. అంటే పల్లీలు, పుట్నాలు ఇవన్నీ మనకు మిక్చర్లో ఉంటాయని ఇవి వేసిన. కొంచెం సాల్ట్ వేసుకుంటాం, ఎంత కావాలో అంత వేసుకుంటే సరిపోతుంది. కొంచెం తక్కువ వేసుకోవడం బెటర్. విడిగా యాడ్ చేసుకున్నాం. అయిపోలేదు, ఇంకా ఆనియన్ కలుపుకోవాలి. స్నాక్స్లోకి అయితే చాలా మనకి గప్చుప్లోకైనా గోబీ అయినా ఏదైనా కానీ ఆనియన్ ఉంటే చాలా బాగుంటాయి స్నాక్స్లోకి. ఆనియన్ కట్ చేసుకొని ఇవి కూడా మనకు ఇందులో కలిపేసుకుంటే సరిపోతుంది.
వెరీ సింపుల్, చాలా తొందరగా అవుతుంది ఈ స్నాక్ అయితే. అదే గప్చుప్పులు వేరేవి అనుకోండి, వాడికి అంతా ఇంత ఉండదు ఇక టైమింగ్ మనకి. ఇక బౌల్లో పెట్టిస్తే మనకి ఒక పని అయిపోయినట్టే. బౌల్స్ ఇక్కడ ఉన్నాయి, వెతకాలి. నలుగురు ఉన్నాం కాబట్టి నలుగురికి 4 బౌల్స్ అయితే తెచ్చేసిన. ఇక స్పూన్లు వేసి ఇచ్చిన వాళ్ళు ఎలాగో స్పూన్స్తో తినరు మనోళ్ళు, అందుకే ఇంక ఇట్లనే డైరెక్ట్ ఇచ్చేస్తా. ఇవి మరీ వేడిగా ఏమి ఉండవు, మనం ఆయిల్ వేడి చేసినప్పటికి కూడా ఇవి వేడిగా ఏమి ఉండవు. ఇది ప్లాస్టిక్ కదా, మళ్ళీ వేడి వేడి చేసినారు మీరు అని అనుకోండి. రైట్, ఇంకా వాళ్ళకి ఇచ్చేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, మా మిక్చర్ బొరుగులు ఎలా ఉన్నాయో బాగా కనిపిస్తుంది.
తిను, టేస్టీ కనిపిస్తుందా? కింది కాదు. ఎట్లా?
సూపర్ ఉన్నాయి.
సూపర్ చెప్పమన్నా, సూపర్ ఉన్నాయి. ఇచ్చేసి వస్తా, ఇప్పుడే వచ్చారు కాబట్టి ఇంకా తింటారు వాళ్ళు. తారా చంకలస్ చూడు ఏంటి భయ్,
ఈ మూడిట్లో ఏది తీసుకోవాలో చెప్పండి ఫ్రెండ్స్. బొరుగుల్లో
ఆ మూడిట్లో ఏది తీసుకోవాలో అర్థం కావట్లేదంట ఆయనకు. మరి
1 2 3 4 5 6 7 8.
నేనైతే పెద్ద బౌల్ తీసుకుందామని అనుకుంటున్నా.
అబ్బా నాకు ఇది కావాలి.
ఏది
ఇది బాగా ఎక్కువ స్పైసీ ఉంది.
స్పైసీగా ఉందా? అది అంత స్పైసీగా అనిపించిందేమో మరి ఆయనకి, నాకు తెలియదు.
ఇంకా వెళ్తున్నా.
అదెవరికి?
ఓ పండు
పండు పండు వాళ్ళ నా కోసం తీసుకెళ్తాడు. కింద పోసినావా నువ్వు? సూపర్ రా బో. హోంవర్క్ రాస్తున్నట్టు నువ్వు గ్రేటే. టిపు, ఈ మధ్య హోంవర్క్ రాస్తున్నావు కదా నువ్వు?
అలా స్కూల్లో కొంచెం రాసు.
గ్రేట్.
పండుగ స్కూల్లో ఒక్క ముక్కగానే వచ్చింది. నా చూపిస్తా. వాడి ఇంకా రెండో కాపీ రైటింగ్. రెండో కాదు, మూడు. మూడో కాపీ
ఓకే ఓకే, తినండి, తిన్నాక రాసుకోండి ఇంకా.
రెండు అయిపోయినాయి.
సరే, తిన్నాక రాసుకోండి.
మూడు అయిపోయినాయి.
<laughs>